అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం భూ భారతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ నెల పద్నాలుగో తేదీన కాంగ్రెస్ ప్రభుత్వము భూభారతికి సంబంధించి ఒక పంతొమ్మిది రూల్స్లను రూపొందించి జీవోను విడుదల చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము నాలుగో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదున ఈ Dharani భూచట్టం స్థానంలో భూ భారతి చట్టాన్ని ఇరవై మూడు సెక్షన్లతోటి శాసనసభలో ఆమోదించడం జరిగింది. ఇప్పుడు ఆ భూభారతికి సంబంధించి రూల్స్లను రూపొందించడం జరిగింది. గతంలో రెవెన్యూ కోర్టులో ఉండేటి, అంటే తహసీల్దారు, దాంతోపాటు ఆర్‌డిఓ, collector వీళ్ళతోటి ఉండేటి, అది ధరణిలో తీసేశారు. ఇప్పుడు భూ భారతి చట్టాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఆ రూల్స్లను అంటే రెవెన్యూ కోర్టులను మళ్ళీ పునరుద్ధరించడానికి రూల్స్లో పొందుపరచడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు భూ సమస్యలు పరిష్కారం అనేది మన రాష్ట్రంలో కాలేదు. ఇప్పుడు రూల్స్ రూపొందించి ఒక సంవత్సరం లోపుల్లో భూ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని ముఖ్యమంత్రి, అదే రకంగా రెవెన్యూ శాఖ మంత్రి ఈ మధ్య ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో. అందుకనే చట్టం రూపొందించడానికే సంవత్సరం పైగా పట్టింది. మరి భూ సమస్యలు గత దశాబ్దాల కాలం నుంచి మన రాష్ట్రంలో ఉన్నాయి. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ రైతులు తిరుగున్న తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రెవెన్యూ శాఖ కూడా ఈ సమస్యల్ని పరిష్కారం చేయడానికి అంత చూడట్లేదు. అందుకనే ఇప్పుడు భూ భారతి చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఒక రూల్స్ రూపొందించి పరిష్కారం చేస్తామని ప్రభుత్వం చెబుతూ ఉంది. అయితే ఈ ఈ రూల్స్లలో కూడా కొన్ని సవరణలు చేయాలని మనం తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏంటి ఆ సవరణలు, ఎందుకు చేయాలి ఏంటంటే, ఇప్పుడు భూమి అమ్మకాలు కొనుగోలుకు సంబంధించి చేసేటప్పుడు ఈ రిజిస్ట్రేషను మొదటిసారి విఫలమైతే రెండోసారికి ఐదు వందల రూపాయలు కట్టాలని, మూడోసారికి వెయ్యి రూపాయలు జరిమానా కట్టాలనేది ఈ రూల్స్లలో పొందుపరిచారు. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలకు సంబంధించి పెంచడానికి ప్రయత్నాలు చేస్తుంది తప్ప ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గించే ఆలోచన చేయట్లేదు. అందుకనే ఈ రిజిస్ట్రేషన్ అయిన వాటిని మరి మ్యుటేషన్ ఫీజు కట్టిన వాటిని ఎప్పుడు పరిష్కారం చేస్తారట? పదిహేను రోజులు దాటిన తర్వాత పాస్ పుస్తకంలో నమోదు చేస్తామనేది ఈ రూల్స్లలో పొందుపరచడం అనేది జరిగింది. ఈ భూ భారతి వారసత్వ మ్యుటేషను ఫీజు చెల్లించడానికి సంబంధించి కూడా మ్యుటేషన్ ఫీజు ఎకరాకు రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలనే నిబంధన కూడా ఇందులో పొందుపరిచారు. అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఎలాంటి ఫీజులు అనేటివి లేవు. మరి అలాంటప్పుడు ఇప్పుడు వారసత్వ మ్యుటేషన్ ఫీజును కూడా చెల్లించాలనేది అనడం సరైంది కాదు. అందుకనే దీన్ని వెంటనే రద్దు చేయాలని మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ పరిష్కార తీర్మానం ద్వారా వారసత్వ మ్యుటేషన్ను అమలు చేయాలని మేము కోరుతున్నాము. అదే రకంగా ఈ మ్యుటేషన్కు సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇనాం రద్దు చట్టం ప్రకారము ఈ ఇనాము అంటే ఈ భూములను ఇనాము దారులకు అమ్మకాలు, కొనుగోలు ఇట్లాంటి అధికారాలతోటి పట్టా ఇవ్వాలనేది, కానీ వారి దగ్గర మ్యుటేషన్ ఫీజు వసూలు చేస్తామని రూల్స్లో చెప్పారు. ఇది కూడా సరైంది కాదనేది నేను చెప్పదలిచాను. అదే రకంగా సెక్షన్ ఆరు ఒకటిలో సాదా బైనామా పట్టాలు కావాల్సిన వాళ్ళు కూడా అక్టోబరు పన్నెండు రెండు వేల ఇరవై నుంచి నవంబరు పది రెండు వేల ఇరవై ఒక ఇరవై వరకు మధ్యకాలంలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ప్రాసెస్ చేస్తామనేది ఇందులో చెప్పారు. అంటే మిగిలిన వాళ్లకు ఆరు ఆరు వర్తింప చేయమనేది అంటా ఉన్నారు. అంటే సాదా బైనామా తేదీని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అంటే డిసెంబరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు వర్తింప చేయాలనేది మేము తెలంగాణ రైతు సంఘంగా ఈ సాదా బైనామాను వర్తింప చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ సాదా బైనాను ప్రారంభించి అమలు చేయడం అనేది జరిగింది. కాబట్టి దీన్ని కూడా అదే రకంగా అమలు చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన టైటిల్ డీడ్కు సంబంధించి సెక్షన్ పది ఒకటి అమలుకు షెడ్యూల్ ఒకటిను ప్రకటించారు. సర్వే నెంబర్ సవరణ, దాంతోపాటు విస్తీర్ణ సవరణ, అంటే ఐదు లక్షల మార్కెట్ విలువకు పైన ఉన్న అసైన్మెంట్ భూమి పట్టా పేరు సవరణ, ఇండ్ల స్థలాల కాని వాటి పేర్లను నమోదు, పెండింగ్ మ్యుటేషన్ సరిచేయడానికి కలెక్టర్కు అధికారం కల్పిస్తున్నట్లు ఈ రూల్స్లలో రూపొందించడం అనేది జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కలెక్టర్కు కలిసి సమస్య పరిష్కారం చేయాలనే దాని గురించి చెప్పడం సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే కలెక్టర్లకు అనేకమైన పనులు ఉంటాయి. ఆయన్ని కలవాలంటే చాలా రోజులు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల మండల స్థాయిలోనే ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఈ తప్పులు ఏవైతే తప్పులు దొర్లాయో ఆ తప్పులన్నింటినీ సరిచేయడానికి మండల స్థాయిలో ఒక అధికారిని నియమించాలని మేము రైతు సంఘంగా కోరుతున్నాము. ఇప్పటికే పార్ట్ బి కింద ప పద్న పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎకరాల రిజిస్ట్రేషన్ భూములకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయనేది మనకు తెలిసింది. అందుకనే ఇరవై రెండు ఏ రిజిస్ట్రేషన్లో నమోదు చేసిన భూములకు కూడా రిజిస్ట్రేషను కావు. ఒక ఒక భూమిలో కొంత భాగం అమ్మిన తర్వాత మిగిలిన భూమి కూడా రిజిస్ట్రేషను నుంచి తొలగించారు. దీన్ని సరిచేయడానికి ఆర్డీఓను వెళ్ళాలనేది ఇక్కడ రూల్స్లలో పొందుపరిచారు. కాబట్టి దాన్ని కూడా సవరించాలని మేము రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. సెక్షన్ పద్ పదమూడు ప్రకారము అధికార అధికారులు చట్టం వద్దకు అనుమతి ఇవ్వక ఇవ్వడం లేదని సివిల్ కోర్టులకు వెళ్ళాలనేది కేసులకు పంపే రూల్స్కు సంబంధించి రూపొందించడం అనేది జరిగింది. ఇప్పటికే సివిల్ కోర్టుల వద్ద చాలా ఫైళ్ళు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల సన్న చిన్నకారు రైతులు చాలా నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రూల్స్ను సవరించాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యమైన అంశం ఏంటంటే షెడ్యూల్ బిలో రూపొందించారు. ఈ రిజిస్ట్రేషన్ రికార్డు సవరణ చేయడానికి ప్రతి వ్యక్తి దగ్గర వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించాలనేది ఇందులో పొందు పొందుపరచడం జరిగింది. అంతకుముందు మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు నాయకత్వాన ఏర్పడిన క్యాబినెట్ కమిటీ మాడ్యూల్ సవరణకు ప్రతి వ్యక్తి దగ్గర నుంచి పదహారు వందల యాభై రూపాయలు మీ సేవ ద్వారా నాలుగు లక్షల యాభై వేల మంది దగ్గర డబ్బులు వసూలు చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క సమస్య కూడా పరిష్కారం అనేది కాలేదు. అందుకనే రికార్డుల సవరణ అంటే అది వ్యక్తులు, రైతులు చేసిన తప్పులు కావు. మరి ఎవరు చేసిర్రు అంటే ప్రభుత్వ సిబ్బందే ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పుల్ని ఈరోజు రైతుల మీద నెట్టేసి ఫీజులు చెల్లించాలని రైతులకు శిక్షలు వేయడము సరైనది కాదు. అందుకనే భూభారతిలో ఈ రూపొందించిన రూల్స్కు సంబంధించి దీన్ని సవరించాలనేది మేము చెప్పదలిచాము. అందుకనే షెడ్యూల్ బిలో రికార్డు సవరణ వెయ్యి రూపాయలు చెల్లించాలనడం సరైనది కాదని, మీ సేవ ద్వారా వీటిని కట్టి పడిగాపులు కావా కావాలనేది సరైనది కాదు. అందుకనే ఏ రకంగా చూసినా ఇందులో డబ్బులు వసూలు చేసే కార్యక్రమం అనేది ఉంటా ఉంది. మీ సేవ కేంద్రాలు అనేటి డబ్బులు జేబులు కొట్టే కేంద్రాలుగా పనిచేస్తూ ఉన్నాయి. వీటిపైన ఎటువంటి విచారణ అనేది జరపట్లేదు. అందుకనే ప్రభుత్వం వీటిపైన కూడా మీ సేవ కేంద్రాలపైన కూడా విచారణ జరపాలి. అధికారులు చేసిన తప్పులను బాధ్యులుగా రైతుల్ని చేయడం సరైంది కాదు. రైతుల్ని ఫీజులు కట్టమనడం సరైంది కాదు. కాబట్టి ఆ ఫీజులను అధికారులను కట్టే విధంగా సవరణలో ఆ రూల్స్లలో సవరణ చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పాస్ పుస్తకాలు, ప్రజా పాలనలో వచ్చిన దరఖాస్తులకు సంబంధించిన వాటినన్నింటినీ కూడా తక్షణం పరిష్కారం చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు క్యాంపెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులను సేకరించింది. లక్షలాది దరఖాస్తులకు పరిష్కారము చూపారు. కాబట్టి ఇవి నేటికి అమలు కావలేదు. కాబట్టి ప్రభుత్వము ప్రస్తుతం భూభారతికి రూల్స్ అడ్డం పెట్టుకొని మరల మళ్ళీ పేద రైతులకు ఫీజులు చెల్లించాలనడం సరైన చర్య కాదు. ఈ అమ్మకాలు, కొనుగోలు, రిజిస్ట్రేషను వీటన్నిటికి సంబంధించి ఎలాంటి ఫీజులు తీసుకోకూడదనేది చెప్పదలిచాను. అదే రకంగా తహసీల్దారు, ఆర్‌డిఓ స్థాయిలోనే సమస్యలు పరిష్కారం అయ్యడానికి చూపాలి. అప్పీల్ చేయడానికి కలెక్టర్కు, అదే రకంగా సిసిఎల్‌ఎ ట్రిబ్యునల్ వద్దకు వెళ్ళే విధంగా ఉండాలి. అక్కడ పరిష్కారం కాకపోతే ఎలాంటి ఫీజులు వసూలు చేయకుండా ఉండేటట్లు ఉండాలి. ఏటా సాగు భూములకు, సాగేతర భూములకు విడివిడిగా రిజిస్టర్లు నమ్ము తయారు చేసే విధంగా రూల్స్ రూపొందించాలి. రాష్ట్రంలో ఎంత భూమి రియల్ ఎస్టేట్ కింద ఉందో, ఎంత భూమి ప్రాజెక్ట్ కింద ఉందో రికార్డుల ద్వారా తేల్చాలి. అందుకు గ్రామ స్థాయిలో అధికారులను నియమించి రికార్డులను నమోదు చేయించాలి. అట్లా చేయడం ద్వారానే ఈ భూభారతి అనేది చక్కని పరిష్కారం చూపించగలుగుతుంది. అందుకనే ఈ ఏవైతే రూల్స్లలో సవరణలు చేయాలనే దాని గురించి నేను చెప్పదలిచానో వాటన్నిటిని ప్రభుత్వము తక్షణము సవరణ చేయాలని నేను మీ ద్వారా కోరుతున్నాను.